telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పేదలను, రైతులను తీవ్ర ఇబ్బందులు గురి చేస్తుందన్నారు మాజీ మంత్రి harish rao. కాంగ్రెస్ నాయకులకు ఇష్టారాజ్యంగా రైతులపై దాడులు చేస్తున్నారని ఆరోపణలు చేశారు. కాగా కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యంతో సిద్దిపేట జిల్లాలో భూమి కోల్పోయిన కిష్టయ్య అనే రైతు ఆత్మహత్యయత్నం చేశారు. ప్రాణాపాయ స్థితిలో గజ్వేల్ ఆర్వీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కిష్టయ్య ఆయన కుటుంబాన్ని ఎమ్మెల్యే harish rao పరామర్శించారు. అనంతరం harish rao మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పేద ప్రజలను, రైతులను తీవ్రంగా ఇబ్బందులు పెడుతుంది. కాంగ్రెస్ నాయకులు ఇష్టారాజ్యంగా పేద రైతుల భూముల మీద దాడులు చేస్తున్నారు. ఇక రైతులపై విపరీతమైన అక్రమాలు, దౌర్జన్యాలు రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిపోయాయి. ఇలాంటి ఒక సంఘటన సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దమ్మక్కపల్లి గ్రామంలో కూడా జరిగింది. బండి కిష్టయ్య అనే పేద రైతు తన భూమి హద్దులు చూపించాలని సర్వే కోసం అప్లై చేస్తే అక్కడికి వచ్చిన డీఐ సర్వే చేసి సరిహద్దులు పెట్టారు. ఆ తర్వాత కాంగ్రెస్ నాయకులు అందరి ముందే సదరు అధికారికి ఫోన్ చేసి వారిపై ఒత్తిడి తెచ్చి రెండోసారి సర్వే చేయించారు. రెండోసారి సర్వే చేస్తే హద్దులన్నీ మార్చేసి ఆ రైతు పొలానికి దారి లేకుండా చేశారు. రైతును ఇబ్బందులు పెట్టారని అన్నారు.